పెళ్లిళ్లు, శుభకార్యాలు వచ్చాయంటే చాలు అందరూ బంగారం కొనుగోలు చేస్తుంటారు. మంచి జరుగుతుందనే నమ్మకంతో దంతేరాస్, అక్షయ తృతీయ రోజున భారీగా కొనుగోలు చేస్తుంటారు. అంతటి ప్రాముఖ్యమైన బంగారం ధరలు కొండెక్కి కూర్చున్నాయి. రాబోయే కాలంలో పది గ్రాముల బంగారం ధర లక్ష రూపాయల వరకు రావచ్చని జ్యువెలరీ నిర్వాహకులు అంచనా వేస్తున్నారు. గడిచిన రెండేళ్లుగా బంగారం ధరలకు రెక్కలొచ్చాయి. అరవై వేల నుంచి ఏకంగా ఎనభై వేల రూపాయలకు పైగా పెరిగింది. అంతర్జాతీయంగా వస్తున్న మార్పులు, ప్రపంచంలో జరుగుతున్న యుద్ధాలు ధరలు పెరగటానికి కారణంగా చెప్పొచ్చు. రెండు వేల ఇరవై నాలుగులో ధరలు అమాంతం పెరిగి సామాన్యుడు కొనలేని స్థితికి చేరుకున్నాయి. పదేళ్ల క్రితం గ్రాము ధర ఐదు వేలు కూడా లేని బంగారం నేడు ఏడు నుంచి ఎనిమిది వేల రూపాయల మధ్యలో సాగుతోంది. రెండు వేల ఇరవై నాలుగులో పెరిగిన బంగారం ధరలు రెండు వేల ఇరవై ఐదులో కూడా కొనసాగుతాయని మార్కెట్ నిపుణులు అంచనా వేస్తున్నారు. బంగారం దిగుమతిపై కేంద్రం సుంకం తగ్గించడం వల్ల ధరలు కాస్త తగ్గాయని, లేకపోతే ఇంకా పెరిగేవని బంగారం దుకాణదారులు అంచనా వేస్తున్నారు.
గోల్డ్ మాత్రం చూస్తే జ్యువెలరీ సేల్స్ బాగానే ఉన్నాయండి. ఎందుకంటే అసలు పెళ్ళిళ్ళు సూపర్ ఉన్నాయి సౌత్లో. చూస్తే ఎయిటీ టూ థౌజండ్ దాకా ఆ, పెరిగిందండి. దాని తర్వాత మళ్ళీ కింద వచ్చి once seventy two seventy three కూడా వచ్చింది. మళ్ళీ అగైన్ ఈరోజు చూస్తే సెవెంటీ నైన్ ఉంది. సో గోల్డ్ ఒక బ్యాండ్లో వచ్చేసింది. పైన వెళ్తే నా ప్రకారం ఎయిటీ టూ వెళ్ళొచ్చు, కింద వస్తే it can come down to seventy five thousand. So అట్లా ఒక టెన్ పర్సెంట్ బ్యాండ్లో నడుస్తూనే ఉంటుంది. And lot depends on dollar. So మళ్ళీ సెవెంటీ టూకి వస్తే మళ్ళీ నెక్స్ట్ టాప్అప్లో నైంటీ థౌసండ్ వెళ్ళొచ్చు. సో ఒకసారి కింద రావాలి బంగారం, అది వచ్చినాక మళ్ళీ పక్కా పెరుగుతుంది. Thanks to Sitharaman గారు, ఎందుకంటే అది డ్యూటీ కట్ చేసినాక ఈ రేట్ ఉంది. ఆ డ్యూటీ కట్ చేయకపోతే ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఉంటుంది, నైంటీ థౌసండ్ ఉంటుంది. అంటే మిడిల్ క్లాస్కి బాగా ఫేవర్ వచ్చిందండి ఈ డ్యూటీ కట్ తోటి. సో కన్జ్యూమర్ కోసం first time very very good action government taken అండి.
పండుగలు, పబ్బాలు, పెళ్లిళ్లు, శుభకార్యాలకు ప్రజలు ఎక్కువగా బంగారం కొనుగోలు చేస్తుంటారు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి బంగారం ధరలు పెరిగినప్పటికీ కొనుగోళ్లలో ఏమాత్రం మార్పు లేదు. మరో మూడేళ్లలో సామాన్యుడు బంగారం కొనలేని స్థితిలో ఉంటుందని, ఇప్పుడే కొనిపెట్టుకుంటే బాగుంటుందని వినియోగదారులు భావిస్తున్నారు.
చేంజెస్ వల్ల చాలా డిఫరెన్సెస్ తెలుస్తున్నాయి, ఎస్పెషల్లీ గోల్డ్లో హ్యూజ్ డిఫరెన్స్ అసలు ఇందులో అయితే. సో అసలు ఫ్యూచర్లో ఇంకెలా ఉంటుందో we can't even expect అనిపిస్తుంది. మ్యారేజెస్లో one of the main thing is gold. అదైతే పక్కా పర్చేస్ చేస్తాము. So no matter what's the rate మనం అయితే కొంటాము, అది ఇంకా తప్పదు because of our need.
Gold rate మాత్రం చాలా హైక్ అయిపోయింది సడన్గా. విత్ ఇన్ టూ ఇయర్స్లో అసలు ఇంత హ్యూజ్ డిఫరెన్స్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. పెరుగుతున్నా కానీ మేము అసలు ఇంకా కొనటం మాత్రం తగ్గేదే లేదు.
So it will be going on. ఫ్యూచర్లో ఇప్పుడు ఎవరికైనా తొందరలో నీడ్ ఉంటే మాత్రం కొని పెట్టుకోవడం బెస్ట్.
వాంటెడా నీడా అనేది చూసుకుంటే నీడ్ కాబట్టి కొనాల్సి వస్తుంది. ఒకప్పుడు ఇన్వెస్ట్ చేసుకునేవాళ్ళం దీని మీద, కొంచెం తక్కువ అనిపించేది, అప్పుడు కొంచెం కొంచెం కొంట దాసేవాళ్ళం. ఇప్పుడు అట్లా చెయ్యాలన్నా కూడా చాలా కష్టంగా ఉంటుందండి. సిల్వర్ కూడా అలాగే పెరిగింది, గోల్డ్ అలాగే పెరిగింది. కొనటం చాలా కష్టంగా ఉంది. కానీ పిల్లల పెళ్ళిళ్ళు చేయాలంటే నీడ్ ఇది.
రేట్స్ చాలా ఇప్పుడు ప్రస్తుతానికి ఓకే, అంటే ఆల్రెడీ ఇంక్రీజ్ అయింది, but still you can purchase it now. ఇంకా ఫ్యూచర్లో అయితే అసలు పర్చేస్ చేసే సీన్ లేదు, ఎందుకంటే ఇంకా ఎక్కువ అయిపోతుంది. సో అందుకని ఇప్పుడే this the right time అనుకొని మేము ఇప్పుడే వచ్చాం.
That has been increasing for the past two and a half years. We've been buying jewelry since we've come from the U K. So అప్పటి నుంచి ఇప్పుడు దాకా మీరు చూస్తే at least I've seen fifty percent rise in the gold prices. నన్ను అడిగితే అది that continue to happen because of the global situation, wars ఇవన్నీ జరుగుతున్నాయి కదా యూక్రెయిన్లో అండ్ మిడిల్ ఈస్ట్లో ఉన్న టెన్షన్స్ వల్ల. Whenever there is a problem in the world, the gold price go up because that is the safest asset that anybody has.